డైరెక్ట్గా భార్యను కూడా వాళ్ళ నాన్న పంపితే
భగవద్గీత గీతా మకరందం. శ్రద్ధాయ పరాయ తప్తం తపస్త త్రివిధం నరై అఫాలకాని బిర్యుక్త సాత్వికం పరిరక్షతే. ఫలాక్షేపణ లేనివాడు నిశ్చల చిత్తులకు దైవభావముకు యుక్తులకు మనుజులకు అధికముగు శ్రద్ధ ఆచరించినట్టి వాచిక మానసికములు కలవు. మూడు విధములైన తపస్సులు సాత్వికమని పెద్దలు చెప్పుతున్నారు. శ్రద్ధయా అను పదమునకు పరయా అను విశేషం చేర్చుట వలన సామాన్య శ్రద్ధ చాలదనియు మిక్కుటమైన శ్రద్ధ లేక ఉత్తమమైన శ్రద్ధ అవసరమగు విత్తమగుతున్నది. శ్రద్ధతో విశ్వాసము పట్టుదలతో కూడుకొని ఉన్నప్పుడు మాత్రమే మాయను దాట అగును. భగవంతుడితో ఆత్మవిశ్వాసము పరమార్థ సాధనతో కూడిన కలవాడు ప్రాపంచిక దృశ్యజాలము కూడా తగ్గించుకొని భగవత్ ధ్యానపరులై ఉండువారు నిశ్చలపరులు. వారు పరమశ్రద్ధతో కూడి ఉండవలెను. పరమ గోరక కర్మలను చేయవలెను. నిశ్చల చిత్తము లేక భగవద్ధ్యానము పరత్వము కలిగి ఉండవలెను. అత్యంత శ్రద్ధతో ఫలాహితము నిశ్చలహితుడై ధ్యానపరుడై త్రివిధ తపస్సులకు చేయుటపై సాత్విక తపస్సు అనుగును. సత్కారం పూజార్థం తపో దర్భేన చైవ యత్ క్రియాత తదియా ప్రోక్తం రాజసం చలమ ధ్రువం. ఇతరులచే తాను సత్కరించవలనని, గౌరవించబడవలని, పూజింపబడవలని డంబములు మాత్రము చేయబడు తపస్సు అస్థిరమైనది, అనిశ్చితమైనది, ఫలము కలదై ప్రపంచమున రాజతపస్సులకు చెప్పుచున్నది. కొందరు తమ తపస్సును చూసి ఇతరులను తమ సత్కరించవలనే భావంతో చేయుదురు. హృదయపూర్వకముగాను భక్తి శ్రద్ధలతో చేయబడి తపస్సును డంబములు చేయబడినదిగా స్థిరమై ఉండును. రాజతపస్సు ఎట్టిది? సత్కారమునకు పూజలై డంబములు చేయు రాజతపస్సు అది ఎట్టి ఫలితమును కలిగి ఉండను, ఎట్టి స్వరూపమును కలిగి ఉండను, అస్థిర అనిత్వము ఫలమును కలిగి ఉండను, చంచల అనిత్వ స్వభావం యాసము కలిగి ఉండను.